దీప ప్రజ్వలన గావించిన పిమ్మట పూలమాలాంకృతుడిని గావించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఇక్కడున్న విగ్రహాలకు పూలమాలాంకృతం గావించవలసిందిగా వేదిక ఉన్న అతిథులను కోరుతూ ఉన్నాము. పేద ప్రజల బడుగు వర్గాల సంక్షేమమునకు విశేష కృషి చేసి యావత్తు భారతావనికి తన మహోన్నత వ్యక్తిత్వాన్ని ఎరుకపరిచిన మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు. తన యొక్క ప్రాముఖ్యతను చాటి విభిన్నమైనటువంటి వ్యక్తిత్వాన్ని జయంతి ఉత్సవాలని జరుపుకోమని సూచనలు జారీ. అనే మూడు అక్షరాలు ఒక మంత్రంలా గోచరిస్తూ ఉంటుంది. మరి ప్రజానాయకుడిగా ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు మూడు తరాలకి స్ఫూర్తిదాయకమైనటువంటి మంత్రాక్షరాలు అనటంలో అతిశయోక్తి లేదు. అని చిన్న గ్రామంలో జన్మించారు. నందమూరి లక్ష్మయ్య పుణ్య దంపతులకు జన్మించారు. నందమూరి తారక అందరికీ నిలిచారు.
ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಗೌರಿ ಗಜವದನ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ಗೌರಿ ತನಯ ಗಜವದನ ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುರನರ ಸುರನರ ತ್ರಿಜಗವಂದಿತನೆ ಸುರನರ
చక్కగా తీర్చిదిద్దుతున్నారు. ఆవిడకి మనందరి కరతల ధ్వనాలతో ఒక్కసారి కూచిపూడిలో కానీ వివిధ రకాలైనటువంటి
నందమూరి తారక రామారావు అంటే ఆనరబుల్ ఎన్టీఆర్ గారు, Shri ex chief minister of Andhra Pradesh జయంతి సందర్భంగా అందరూ మన అంబేద్కర్ భవన్కి శ్రీకాకుళం జిల్లా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన స్టేజ్ మీద పెద్దలందరికీ, అధికార యంత్రాంగ అందరికీ, అందరూ బాగా చెప్పారు. ఎన్టీఆర్ గారి గురించి అందరికీ తెలుసు. బట్ కానీ నేను బయట నుంచి వచ్చాను. ఫస్ట్ నా ఇన్స్టెన్సెస్ నేను చెప్తాను. బయట నుంచి అంటే నేను మహారాష్ట్ర నుంచి. సో మన ఇండియాలో ఉన్న అడ్మినిస్ట్రేషన్ కంటే ఆంధ్రాలో ఉన్న అడ్మినిస్ట్రేషన్లో కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి, కొన్ని మంచి మార్పులు ఉన్నాయి. సో అదే చదువుతూ ఎన్టీఆర్ గారి గురించి, అంటే అప్పుడు ఉన్న ఎక్స్ చీఫ్ మినిస్టర్ సార్ గురించి నాకు తెలిసింది. సో ముందుగా ఒక legendary film actor, director, producer, అంటే ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నట సమ్రాట్. ఇది కాకుండా ఒక ఆనెస్ట్ పాలిటీషియన్, ఒక లెజెండరీ విజనరీ లీడర్గా చెప్తూ ఒక రెండు మాటలు మాత్రమే నేను చెప్తాను. ఒకటి, సీఎం గారు ఉన్నప్పుడు పెన్షన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ చీఫ్ మినిస్టర్ శ్రీ ఎన్టీఆర్ గారు. ఇది కాకుండా మన ప్రజలకి అడ్మినిస్ట్రేషన్ ఇంకా దగ్గర తీసుకువెళ్ళడానికి ఈ అప్పుడు తహసీల్ సిస్టమ్ ఉండేది, బ్లాక్ సిస్టమ్ ఉండేది. ఆ బ్లాక్ తీసేసి మండల్ సిస్టమ్ ఇక్కడ స్థాపించారు. సో మన ఇండియాలో లేకపోతే మహారాష్ట్రలో చదివితే అక్కడ బ్లాక్స్ ఉంటాయి, తహసీల్స్ ఉంటాయి. సో ఒక్కొక్క తహసీల్లో దాదాపు అక్కడ ఒక 50 విలేజ్ ఉంటే, మన ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉన్న టైంలో ఒక్కొక్క బ్లాక్కి ఒక 4 మండల్ ప్రొవైడ్ చేసి అప్పుడు ప్రజలకి ఇంకా దగ్గర తహసీల్దార్ ఉండాలి, అంటే ఇప్పుడు ఉన్న మండల్ రెవెన్యూ ఆఫీసర్ ఉండాలి, అలాగే ఎంపీడీఓ ఉండాలి. ఆ పరిస్థితి అప్పటి నుంచి 1980s నుంచి స్థాపించి ఇప్పుడు ఒక స్ట్రీమ్ లైన్ మనం చేసాం. సో కాబట్టి ఒక విజనరీ లీడర్ లెగసీ శ్రీ ఎన్టీ రామారావు గారికి మనం ఈ రోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఇది కాకుండా గవర్నమెంట్ ఆదేశం మేరకు ఈ రోజు ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. సో ఆ ఫొటోస్ చూస్తే కూడా అప్పుడున్న పరిస్థితిలో ఎంత కష్టపడి ఈ అంత వ్యవస్థ మార్పు తీసుకురావడం జరిగింది, ఎంత కష్టపడి మనం ఈ ఎంత గవర్నమెంట్ సిస్టమ్ ఎలా పని చేయాలి, ఇది కాకుండా తెలుగు ఆత్మగౌరవంకి ఎలా పనిచేయడం జరిగింది, అది అంతా మనకు తెలుసు. సో అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నాకు ఇది అవకాశం ఇచ్చిన అందరికీ.
కొద్దిగా వెనకాల పదండి, వస్తారు, పెడతారు అలా.
అక్కడ ఏంటి అక్కడ?
అదే అదే.